प्लीज सब्सक्राइब धन्या ठीव क्षण क्षणं मी मुद्द समाचार విజయమే నీద నీ చాటగా కై ముందుకే కదలగా యువత నీకు అండగా ఉండగా శివప్రసాదన్న అన్న నీద గెలుపు బాటగా దింగినంటే హోరు ఎవరా పలేని జోరు ప్రత్యర్థి పేజారు నీకెదురు ఎవరు లేరు జనం గుండె చప్పుడివి జనంలో నమనిషివి నువ్వే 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 మాసవు నువ్వే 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 మా అండవు నువ్వే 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 అభివృద్ధి దాతవు రాజమల్లు శివ ప్రసాద్ రెడ్డి అన్నా జగన్ అన్న నువ్వు నడిచేవన్నా పల్లె ప్రగతికై నీవు కదిలేవన్నా ప్రజాక్షేత్రంలోకి నీకు స్వాగతం అన్నా నిర్మించి వాట వాట వెదలు తీర్చిన ప్రజానేతపు సమస్య నదున్నదంట క్షణంలో స్పందించి ప్రజల వెన్నుదన్నుకుండ స్నేహితుడవు అన్నాని పిలిస్తే వెను వెంటనే వాళ్ళు తాబు ప్రతి గడపకు బంధువై కష్టాలు తీరుస్తావు అన్నాని పిలిస్తే వెను వెంటనే వాళ్ళు తాబు ప్రతి గడపకు బంధువై కష్టాలు తీరుస్తావు నమ్ముకున్న వాడికి న్యాయం చేసే నేతవు నువ్వే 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 మా ప్రతినిధివి నువ్వే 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 మా దళపతివి నువ్వే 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 మా రక్షణవి నువ్వే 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 మా నేస్తానివి రాజమల్లు శివప్రసాద్ రెడ్డి అన్నా జగనన్న పాటలో నువ్వు నడిచేవన్నా ప్రగతికై ప్రజా ప్రజాక్షేత్రంలోకి నీకు స్వాగతం అన్నా ఊరూరా అందించగ పేదల పథకాలు మహిళా అభివృద్ధికై కవిత చూపి భరోసా నిచ్చారు రైతు సంక్షేమానికి నడు కట్టినారులు అన్న ప్రజా సేవలోనే మన శివప్రసాద్